Praise the lord. ఈరోజు వాక్యాంశము కీర్తనల గ్రంథం నూట ఇరవై రెండో అధ్యాయం ఏడో వచనం. నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక. నిజంగా ఎంత చక్కని మాట కదా. ప్రభు ఈరోజు ఈ విధంగా నీ జీవితంలో, నీ ప్రాకారంలో, నీ ప్రతి విషయంలో నెమ్మది ఉంటుంది నీకు అని చెప్తుంటే వింటున్న సహోదరి సహోదరుడా, అది నీకెంతో సంతోషాన్ని ఇస్తుంది కదా. నిజమే, ఈరోజు అనేక మంది జీవితాల్లో నెమ్మది లేదు. ఎందుకంటే ఒక వ్యక్తికి ధనం బాగా ఉండుండొచ్చు, కానీ నెమ్మది ఉండదే. ఇంట్లో జీవితంలో నెమ్మది ఉండదు కదా. ఒక వ్యక్తి గొప్పగా సినిమా యాక్టర్ అయి ఉండొచ్చు, కానీ అతని జీవితంలో నెమ్మది ఉండదు. ఒక వ్యక్తి బాగా పేరు ప్రఖ్యాతులున్న క్రికెటర్ అయి ఉండొచ్చు, కానీ జీవితంలో, కుటుంబంలో, ప్రాకారాల్లో నెమ్మది ఉండదు. కానీ నీవైతే క్రీస్తుని కలిగి ఉన్న నీవు, క్రైస్తవుడైన నీవు, నీ జీవితంలో నెమ్మది ఉంటుంది ఎప్పుడు కూడా. గమనించు, ఆలోచించు. నీవైతే ఏమనుకుంటావో తెలుసా? అమ్మో వాళ్ళకి చాలా డబ్బు ఉంది, లేదా వాళ్ళకి బాగా పేరుంది, వాళ్ళకి చాలా ప్రఖ్యాతులు ఉన్నాయి, వాళ్ళకి పెద్ద కారుంది, కాబట్టి వాళ్ళు మంచిగా ఉన్నారు, నెమ్మదిగా ఉంటారు అనుకుంటున్నావు. కానీ అవన్నీ ఉన్న వాళ్ళ జీవితాల్లో కూడా నెమ్మది ఉండదు. కానీ నీకైతే నెమ్మది ఇస్తున్నాడు దేవుడు. ఇదిగో ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా నీతోనే సూటిగా మాట్లాడుతున్నారు. నీ ప్రాకారంలో నెమ్మది కలుగునుగాక అని ఆయన చెప్తున్నాడు. క్రీస్తుని కలిగి ఉన్న నీవే ధన్యుడివి, గుర్తుంచుకో. ఈ లోకంలో ఎంతో మంది సంపన్నులు ఉండుండొచ్చు, ఆస్తిపరులు అయి ఉండొచ్చు, అన్నిట్లోనూ నీకన్నా అందము, అంతస్తు, ఐశ్వర్యం, హోదా, పలుకుబడి, ప్రతిష్ట అన్నిట్లోనూ నీకన్నా గొప్ప ఉండొచ్చు. కానీ క్రీస్తుని కలిగిన నీవే సంపన్నుడివి, శ్రీమంతుడివి. క్రీస్తుని కలిగిన నీ జీవితంలోనే నెమ్మది ఉంటుంది. నీవే ధన్యుడివి. అందుకేగా యెహోవా తమ దేవుడిగా కలజనులు ధన్యుడని వాక్యం సెలవిస్తుంది కదా. కాబట్టి నీవే ధన్యుడివు. క్రీస్తుని కలిగి ఉన్నావు, నెమ్మది కలిగి ఉన్నావు. అంతేకాదు, నీకు మరణం వరకు ప్రభు ఉంటారని ఒక భరోసా ఉంది. అంతేనా? మరణం తర్వాత ఆయన రాజ్యానికి నువ్వు చేరుకుంటావు. మరి క్రీస్తు లేని ఇతరులకి ఆస్తి అంతస్తులు, ఖరీదైన ఫర్నిచర్లు, పెద్ద కార్లు ఉండుండొచ్చు, కానీ అవి ఈ లోకానికి సంబంధించి వరకే కదా. ఏది కూడా పరలోకం తీసుకెళ్ళం కదా. నీ శరీరాన్ని కూడా నువ్వు పరలోకం తీసుకెళ్ళవు. మరి ఎందుకు హడావుడి, హంగామా? నీ జీవితంలో ప్రభు ఉన్నారు కాబట్టి నెమ్మది కలిగి ఉండు. నీకు ప్రభు ఎంత ఇస్తే అంతలోనే తృప్తిగా జీవించు, దానిలోనే నెమ్మది ఉంటుంది. ప్రభు నీకు ఇచ్చిన దానిలోనే నెమ్మది కలిగి నీవు జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచించడం మానేసి ప్రభు నీతో ఉన్నాడు కాబట్టి నెమ్మది కలిగి జీవించు. ఆమేన్.